రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహం ఆహం. చెలులందరూ కూడి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. చేలులందరూ కలిసి చకచకరారమ్మ, చందనాల పసుపు చేరి దంచంగా, ఈ కుందనాల పసుపు కుదిపి దంచంగా. ఆహం ఆహం. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. రమణులంతా వచ్చి రంగవల్లులు తీర్చి రోలను పూజించి వేల్పులను వేడి. ఆహం ఆహం. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ముగ్గురమ్మలు ముక్కోటి దేవతలు రారండి, మా అమ్మాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. మా అబ్బాయి పెళ్ళికి ఆహ్వానమిదే మీకు. ఆహం ఆహం. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. పసిడి మనసులతో పసుపు సృజించి దివ్య వాకులతో దీవించి పోరండి. ఆహం ఆహం. పసుపును దంచేరు పడుతోలంతా చేరి పచ్చంగా నూరేలు పరిడిల్లామని. ఆహం ఆహం. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచ్చు సుందరంగులంతా. పసుపు కుంకుమతో పండు ముత్తైదువులు శుభమాని పలుకుచ్చు సుందరంగులంతా. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. దంచి దంచి వదినలు అలసిపోయారు ఓయమ్మా, పలహారాలు పెట్టి పైకి లేపండి. ఆహం ఆహం. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి. చెరిగి చెరిగి చెల్లు అలసిపోయారు ఓయమ్మా, చెరుకు రసాలతో సేద తీర్చండి.
చందన తాంబూలం చెంగున పెట్టండి. ఆహుం ఆహుం. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మ, చామంతి కడియాల చేతులెత్తలేను. ఆహుం ఆహుం. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దశరథ తనయుడు వరుడంట, దేవదుందుబులు మ్రోగునట, పూలవానలు కురుయునట, పెండ్లి మండపం వెలయునట, మణిమయ కనక పీఠమట, మహిళల గలగల నుండునట, ముత్యాల పందిరట, ముదితలకే రింతలట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. రంగు రంగుల మాలికలట, వింత రంగుల మేళమట, జలతారు చీరలట, జౌవనుల సందడట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికట చోటుండునట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. దివ్య ముహూర్తమున రాముడు సీతను పెళ్ళాడునంట, జానకి మెడలో రాముడు మంగళ సూత్రము కట్టునట. దేవదుందుబులు మ్రోగంగా, దేవదుందుబులు మ్రోగంగా, ధనధాన్యములు పంచంగా, సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. జయధ్వానములు మ్రోగునట, జై జైలందరూ అందురట, సురవరముని శ్రేష్ఠులు చక్కగా దీవింతురట, దేవతలందరూ అరుదెంతురట, దేవతలందరూ అరుదెంతురట, దీవెనలందరూ ఎత్తురట. సీతారాములు కొలువై ఉండ మిథిలా నగరం ముదముందునట, మిథిలా నగరము ముదముందునట. సీతాదేవికి పెళ్ళంట చూతమురారే చెలులారా, చూతమురారే చెలులారా. ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశుల రాణి అయిన సీతమ్మకు. శ్రీరాముని పటపురాని కుడి బియ్యము, దశరథుని కోడలికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, కౌసల్య ముదుల కొడలి కుడి బియ్యము. ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశుల రాణి అయిన సీతమ్మకు. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవి ఒడి బియ్యం, చూసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవి ఒడి బియ్యం, చూసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం.
ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. అందాల అరవిందాలోచనకి, అందాల అరవిందాలోచనకి సుందరముగ జరుపు సీమంత విడుకకు మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. కాపురమందు కడు రమ్యతగా మెలగగా కాంతామణి నీ గూడే కాంతుడుండగా నిత్యం. కాపురమందు కడు రమ్యతగా మెలగగా కాంతామణి నీ గూడే కాంతుడుండగా నిత్యం. పిల్ల పాపలతో వంశాభివృద్ధి నొందగా, పిల్ల పాపలతో వంశాభివృద్ధి నొందగా సర్వేశ్వరుడే సంతసమునా దీవించమా మహాలక్ష్మికి. మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. ఆరో మాస గర్భమున మా లక్ష్మి అతి గుణవతి మా బంగారు బొమ్మ. ఆరో మాస గర్భమున మా లక్ష్మి అతి గుణవతి మా బంగారు బొమ్మ. పతి ప్రేమలోన పరమానందమును, పతి ప్రేమలోన పరమానందమును పొందిన చంద్రవదన మాయిందువదనకు మంగళ హారతి ఇవ్వరే. మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. ముదముతో మా లక్ష్మికి ముత్తైదువులందరూ పసుపు కుంకుమలు ఫలసానియమూల సగంగా. ముదముతో మా లక్ష్మికి ముత్తైదువులందరూ పసుపు కుంకుమలు ఫలసానియమూల సగంగా. ఇంతులందరూ ఇరు చేతులందును రంగురంగుల గాజులు రమణులందరూ తొడగా అతివలాశీర్వచనముతో ఆనందించు మా మహాలక్ష్మికి.
అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి. దండిగా దానములిచ్చు ముద్దు గుమ్మ, మెండుగా దీవెనలందగ పరమానందము చెంది పుణ్యశ్రీలందరూ శుభాశిష్యులు ఇవ్వా, పుణ్యశ్రీలందరూ శుభాశిష్యులు ఇవ్వా, పడతులందరూ పరమానందమునా ఆడగా పాడగా మా లక్ష్మికి మంగళహారతులు అనరే మా లక్ష్మికి, మంగళహారతులు అనరే మా లక్ష్మికి.